భగవద్బంధువులారా, తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో మనము తిరుప్పావై గుణానుభవ అర్థానుసార ప్రవచన కార్యక్రమంలో ఈరోజు పన్నెండవ రోజుకు వచ్చాం. ఓ దశకాన్ని పూర్తి చేసుకొని మనం నాయకనాయ పాసురానికి ఎంతో మిక్కిలి దగ్గరగా వచ్చేసాం. ఈరోజు పాసురం చాలా అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి పాసురం. ఈరోజు పాసురంలో పూర్వాచార్యులు వేదాన్ని సముద్రం అనే సాగరంలో, ఈ యొక్క సంసారం అనే సాగరంలో భగవంతుడి నామాన్ని అనుసంధానం చేస్తూ ఇంటర్లింక్ చేస్తూ మనకి ఈరోజు పాసురాన్ని చెప్పారు. అంత ఉత్తమమైనటువంటి పాసురము ఈరోజు పాసురం. ఒకసారి ఈరోజు పాసురాన్ని మననం చేసుకుందాం. కనైత్తు ఇళం కనైత్తులం కట్టెరుమై కన్నిక్కిరంగి நினைத்து முழவையே நின்று பால் சோர நனைத்தில்லம் சேரார்க்கு நற்செல்வன் தங்காய் பணத்தின் வீசன் நின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை சற்ற பண மனத்தினியாயே பாடவும் நீவாய் திரவாய் இனித்திராய் இசிந்திராய் இதன்ன பேருறக்கும் அனைத்தில்லத்தாரும் అరందేలోరెంబావాయ్. ఈరోజు పాసురంలో మరొక గోపికను లేపుతున్నారు గోదాదేవి. ఈ గోపిక ఎలా ఉన్నదంట? ఈ గోపిక నిజం చెప్పాలంటే వీళ్ళ అన్నగారు చాలా ఉత్తములు. ఈవిడ కూడానా బాగా బాగా అంటే బాగా ఎక్కువ ధనం కలిగినదాయి, మంచి సంపన్నవంతురాలంట గోపిక. ఈ వీరి కుటుంబ సభ్యులందరూ బాగా అంటే బాగా కృష్ణ సాంగత్యం. ఇంతకుముందు ఒక్క ఒకే ఒకరు అంటే గోపికకు మాత్రమే కృష్ణుడి యొక్క సాంగత్యం ఉన్నదని చెప్పారు. కానీ ఈ పాసురంలో పరివారం అంతా అంటే గోపిక, గోపిక గారు అన్నగారు, గోపిక యొక్క తల్లిదండ్రులు అందరూ కృష్ణుడికి బాగా సన్నిహితులంట ఈరోజు పాసురంలోని. కనైత్ ఇలంక తెరుమై కన్రెక్కిరంగి. ఉదయాన్నే మనం ఏం చేస్తాము? మంచిగా పాలును పితుకుతాం. మనకి సూర్యోదయం వెంటనే కిచకిచ రాగాలు వినిపించంటే కోవిల్లోనంతటిని సూర్యోదయం తెల్లవారుగా అవుతున్నది అనే సమయంలోని గోవులు ఉన్న వారందరూ ఏం చేస్తారండి? మంచిగా ముందుగా పాలు పితకడానికి ముందుగా ప్రాక్టీస్ తెలివితేటలుగా ఏం చేస్తాం? దూడని వదులుతాం. దూడని వదిలిపెట్టనే దూడ కొంచెం పాలుని సేకరించింది అనే సమయానికి అప్పుడు దూడని పక్కకి కట్టివేసి మనము పాలను మంచిగా ఆ పొదుగుకి నీళ్లు వేసి శుభ్రపరిచి మంచిగా పాలను పితుకుతారు. అయితే ఈ గోపిక గారు ఎంత సంపన్నవంతులంటే వీళ్ళ అన్నయ్య గారేమో కృష్ణ సాంగత్యం కోసం కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయారు, ఎవరూ లేరు ఇంట్లోని. ఈవిడేమో మంచిగా నిద్రపోతూ ఉన్నది కృష్ణుణ్ణి తలుచుకుంటూ. అయితే మొత్తం ఈ యొక్క లక్షలాది గోవులు మంచి పశు సమృద్ధి కలిగినదా ఈ గోపిక. అయితే ఈ గోపి ఈ యొక్క దూడలు వస్తున్నాయి, దూడలేమో పాలును తీసుకుంటున్నాయి అని భావిస్తూ ఆవులు ఏం చేస్తున్నాయంట, పాలను దారగా వాటంతల అవే, ఎవరు గోపాలుడు వెళ్ళలేదు, ఆవు పాలు పితకలేదు కూడానా, కానీ భావన మాత్రంగా భావిస్తూనే లేగదూడలు వచ్చేస్తున్నాయి, పాలును తీసుకుంటున్నాయనే భావనతో, అంటే వాటి యొక్క పొదుగుల నిండా అంత పాలు నిండిపోయి ఉన్నాయంట. అంటే తీయడానికి కూడా ఖాళీ లేనంత పశు సమృద్ధి కలిగిన వారంట ఈరోజు గోపిక. అలా పాలు వర్షంలా ధారగా కురుస్తూనే ఉన్నాయంట, అంత గొప్పగా పాలు కురుస్తున్నాయి. పాలుని ఈ ఆవు యొక్క నాలుగు పొదుగుల్ని ఏమని పోల్చారంట? వేదముతో పోల్చారంట. గోవు నిజంగా చెప్పాలంటే వేద సమానురాలు, గోవు అంత ఉత్తమమైనది. కాబట్టి వేదం యొక్క దారలు అంటే వేదం దేన్ని చెబుతాది? లోకంలో ఉన్న ప్రతి విషయాన్ని చెబుతుంది. వేదం అంటే ఏమిటి? లోకంలో ఉన్న ప్రతి విషయానికి జవాబు ఇచ్చే ఒక పుస్తకం ఏదైనా ఉన్నదంటే అది వేదము. కాబట్టి అటువంటి వేద ధారలు పొరులుతూ ఉన్నాయంట. మొత్తం జ్ఞానము లోకంలో ఉన్నటువంటి అన్ని విషయాలను పొరులుతూ ఉన్నాయి అని ఒక అంతరార్థం. ఇంకేంటంట, నినైతు ముళవహియే నిన్ను పాల్ షోరా, అటువంటి భావన మాత్రంగా దూడలు వస్తున్నాయని అనుకుంటున్నటువంటి ఆవులు పాల్ షోరా, పాలునేమో ఏకంగా దారగా కులుసు పెడుతున్నాయంట. ఇంకేమిటి, ననైతిలం సేరార్కం నచల్వంతంగాయ్. ఎవరి తంగాయ్ అంటే చెల్లెలు అని అర్థం. ఎవరికి చెల్లెలు అని చెప్పారంట? అమ్మా కృష్ణుడికి ఎంతో గొప్పగా సాంగత్యం పొందినటువంటి మరియు గొప్ప కోటీశ్వరుడు, ధన సమృద్ధివంతుడు. వీళ్ళకి ఏమని చెప్పారంట? వీళ్ళకి ఏమి కలిగి ఉన్నాయంట? ధన సమృద్ధి కలిగిందంట, పశు సమృద్ధి కలిగిందంట, గుణ సమృద్ధి కలిగిందంట. ఇంకేమిటి, స్వామి యొక్క సమృ సంపూర్తి అనుగ్రహ సమృద్ధి కూడా కలిగి ఉందంట. మామూలుగా ఏం చేస్తూ ఉంటారు, సినిమాల్లో చూసే ఉంటారు, మంచిగా అమ్మాయి కావాలనుకుంటే ముందు ఏం చేస్తాం, అమ్మాయి యొక్క అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి వారితో ముందు స్నేహం చేస్తాం. అలా కాబట్టి వీళ్ళ అన్నగారికి ఇప్పుడు ఉండేదంట మనసులో ఏమని, కృష్ణుడికి ఇచ్చి నా చెల్లెలకు పెళ్లి చేయాలి, కాబట్టి ఏం చేస్తాను నేను, నేను కృష్ణుడితో స్నేహం చేస్తాను, ఎందుకంటే స్నేహం చేస్తే నా చెల్లి వైపు చూపు చూస్తే నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడని అనుకునే స్వభావం కలిగిన వాడంట వీళ్ళ అన్నయ్య గారు. అందుకే కృష్ణ సాంగత్యము కృష్ణ ప్రేమ సమృద్ధి కూడా కలిగి ఉన్నారంట. అలా అమ్మా నినైతు ఇలా నినైతిల్లం షీరార్కుం నా చెల్వంతంగా. అమ్మా గొప్ప ధన సమృద్ధివంతుడు, గుణ సమృద్ధివంతుడు, పశు సమృద్ధివంతుడు, కృష్ణ ప్రేమ సంపూర్ణ సమృద్ధివంతుడైనటువంటి ఆ యొక్క గోపాలుని యొక్క బంగారు చెల్లెలా నా చెల్వంతంగా, ఎంతో బంగారు చెల్లెలా అని చెప్తున్నారంట. ఇంకేం చెప్తున్నారంట? పనైతిరవీజనిన్ వాయల్ కడై పత్తి అని చెప్తున్నారు. అమ్మా మేమేం చేస్తున్నాము? నీ యొక్క పాలు అన్నీ ప్రసవించుకుంటూ పాలంతటినీ బయటకు వచ్చేస్తుంటూ బయటకు వచ్చేస్తున్నాయి దారలుగా నీ ఇంటిలోని నిండిపోయి నీ ఇంటి బయటికి తుఫాన్ వచ్చిన సమయంలో ఏమవుతాయి, నీళ్లు ముందు రోడ్లంతా నిండిపోయి రోడ్ల నుంచి ఇంటి లోపలికి వచ్చేస్తూ ఉంటాయి నీళ్లు. అలాగా అలా ఏమవుతుందంట, లోపల నుంచి పాలు అలా వస్తున్నాయంట. అమ్మా నీ పాలు వస్తున్నాయనే దానికి లోపల నీ గడపలు నిండిపోయి నీ గడపల నుంచి ప్రవాహంగా బయటికి కూడా నా చెల్ ఏం చెప్పారు, చినత్తినా తెనిలంగే కోమానై చెట్రా. అమ్మా ఎంత ఘోరంగా వస్తున్నాయంటే అమ్మా కడైపట్రి నీ ఇంటు ద్వారముల నుంచి బయటకి వరదలా వస్తుంటే పాలు బట్ ఎక్కువసేపు అలా ఉన్నాయనుకోండి ఏం చేస్తుంది, ఒక జిగుమాన వచ్చేస్తూ ఉంటుంది. పాల మీద ఇలా చేయి వేశారనుకోండి జారుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. పాలు ఎక్కువ రోజు స్టాగ్నెంట్ ఉండిపోతూ ఉంటాయి. అలా అమ్మా పాలు అలా వరదల్లా వస్తూ ఉంటే మేము కడై పట్రి అమ్మా అసలు తట్టుకోలేకపోతున్నా, జారిపోతున్నాము ఆ పాల యొక్క సమృద్ధికి. అంటే సంసారంలో సాగ జారిపోతున్నారంట గోపికలందరూని. అంత అర్థం ఏమిటి అమ్మా, సంసార వేదం నుంచి వచ్చే జ్ఞానం వేదం అంతా తత్వం అంతటికి తట్టుకోలేక ఈ సంసారం అనే సాగరంలోనంట అందరూ జారిపోతూ ఉంటూ ఉంటారంట. దానికి ఏం చెయ్యాలంట, ఆ సంసారం అనే సాగరం నుంచి మనం బయటికి రావాలంటే, ఈదాలంటే, ఈత తెలియాలంటే ఏం చేయాలి అమ్మా? షినత్తినా తిన్నిలంగి కోమాని చట్రా. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే గోపికలు ఈ పాల యొక్క ఈ యొక్క జారుడుకు తట్టుకోలేక వారి యొక్క వాషల్ కడై పట్రి, వారి యొక్క వాషల్, వాషల్ అంటే ఏమిటి, వారి యొక్క ద్వారముల యొక్క కడై పట్రి, ఆ యొక్క ద్వారాల యొక్క గడలను, ద్వారపు యొక్క ఆ యొక్క గోడలను గట్టిగా పట్టుకొని ఉన్నారంట గోపికలు. అంటే ఏమిటి, గోడకి చూడండి నాలుగు నాలుగు చతురస్ర ఆకారం ఉంటుంది. ఈ గోడలు ఎలాంటివంట, నారాయణ మంత్రంతో సమానమంట. భగవంతుడు ఓం నమో నారాయణాయ నమః అనే నాలుగు నాలుగు నామాలు, నాలుగు భాగాలు కలిగినటువంటి నారాయణ మంత్రంతో సమా సమానంగా ఉన్నాయంటే గోడలు. కాబట్టి ఈ సంసారం అనే సాగరంలో ఇదాలంటే దేన్ని పట్టుకొని ఉండాలి? నారాయణుణ్ణి పట్టుకొని ఉండాలి. కాబట్టి అమ్మ, ఈ యొక్క ద్వారం నుంచి వస్తున్నటువంటి ఈ పాల సమృద్ధిని తట్టుకోలేక మేమందరము మంచిగా నా ఈ యొక్క నీ యొక్క గోడలు, నీ తలుపుల్ని పట్టుకొని ఉన్నాము. అంతరార్థికంగా నారాయణ్ణి ఆశ్రయించి ఉన్నాము. ఇంకేం చెప్తున్నారంట? చినత్తినాల్ తిన్నిలంగై కోమానే చెట్ర మనతుకు ఇడియాయి పాడவும் నీ వాయి తిరవాయ్. అయితే ఈరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారాన్ని ఒక్కొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉన్నారు. నిన్న చూడండి, నిన్న నీలమేఘ పెరుమాళ్ దివ్య దేశాన్ని స్వామిని ఏమన్నారు? అమ్మ స్వామి ఎంతో నీలమేఘ వర్ణుడు అయినటువంటి కృష్ణుణ్ణి పాడుదాము అన్నారు. అంటే దివ్య దేశాల్లో నూట ఎనిమిది దివ్య దేశాల్లో నీలమేఘ పెరుమాళ్ అని స్వామి చాలా నీలపు రంగులో ఉంటారు, ఆ స్వామికి స్వేదం కూడా వస్తుంది అని చూపిస్తూ ఉంటారు అర్చకులు దివ్య దేశాల్లో. అలా నిన్నటి పాసురంలో నీలమేఘ పెరుమాళ్ పేరు కూల్చారు. మూడో రోజేమో ఉలగలంద పెరుమాళ్ అంటే తిరు తిరుక్కువిలూరు దివ్య దేశాన్ని కీర్తించారు. ఈరోజు ఏ దివ్య దేశాన్ని కీర్తిస్తున్నారంట గొప్పగా ఈరోజు ఈ రోజు వచ్చిన పాసురంలో అని. అది దివ్యదేశాన్ని ఏమ ఏ దివ్యదేశం అంట? మనకి తిరుచిత్రకూటం అని ఒక దివ్యదేశం ఉంది. తిరుచిత్రకూటం. ఈ చిత్రకూటంలోని ఎవరున్నారు? శ్రీరామచంద్రులు వారు ఉన్నారు. రామచంద్రుడు శ్రీ మన అరణ్యవాసాన్ని చేస్తున్న సమయంలోనేమో రామచంద్రుల వారు అనేక అనేక ప్రదేశాలంతటికీ వెళ్ళి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దివ్యదే ఒక్కొక్క దగ్గర ఆశ్రయిస్తూ ఉంటారు. మనకి ఆ మహారాష్ట్రలో ఏమో పంచవటి అనే ప్రాంతము, ఇలా ఇవన్నీ ఒక రామచంద్రుల వారు అక్కడ ఉండి సేద తీరి వెళ్ళిన వారు. ఈరోజు దివ్య దేశాల్లోనేమో తిరుచిత్రకూటంని వర్ణిస్తూ ఉన్నారు. అమ్మా నాకు తెలిసి నువ్వు ఎందుకు లేవట్లేదు నాకు తెలుసు. మేము ఇన్ని రోజులు ఎవరిని పాడమన్నాము? కృష్ణుణ్ణి పాడమన్నాం. నాకు తెలిసి నీకు కృష్ణుడి మీద వియోగం కలిగింది. ఎందుకంటే కృష్ణుడు ఒకట తప్పుడు అన్ని తప్పుడు పనులు చేసేవాడు కృష్ణుడేనమ్మా. అందరి మనసులను దోచుతాడు. దోచినవాడు ఏమైనా ఉంటాడంటే దోచేసి మన దగ్గరికి కూడా రాకుండా వియోగం కలిగిస్తూ ఉంటాడు. మన వెన్నెలను తినేస్తూ ఉంటాడు. మనకి మన అమ్మగారుల దగ్గర అందరి దగ్గర ఏమో తప్పుడు మాటలు మన కోసం చెబుతూ ఉంటాడు. ఆ మన వస్త్రాలన్నింటినీ అపహరించుకుపోయాడు. ఇంకా ఒకటా రెండా అన్నీ మన వైపు చేస్తూనే ఉన్నాడు. అయితే నీకు కృష్ణుడి మీద వ్యామోహం లేదు, నాకు అర్థమైపోయింది. అమ్మా పోలే, ఈ కృష్ణుణ్ణి విడిచిపెట్టే, ఎంతకన్నా కృష్ణ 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 ఈ రెండు అక్షరాల పదం. అయితే కృష్ణ ఒక నామాన్ని తలుద్దాం. ఎలాంటి నామం అంట? ఆ నామం రెండు అక్షరాలు తలిస్తే ఏవం విష్ణు సహస్రం అంతా, అంటే సాక్షాత్తు విష్ణు సహస్రం అంతా చదివేసినంత ఫలితం వస్తుందంటే. ఏమిటా నామం? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రనామ తత్తుల్యం, వెయ్యి నామాలు కలిగే ఫలితం ఏ నామం వల్ల వస్తుందంట?
రామనామం.
రామ అంటే చాలు. ఆ నామానికి ఫలితం ప్రకారంగా సహస్రం. నిన్నంతా మనం ఏం చదివాం? వెయ్యి నామాలు చదివాం. ఈ వెయ్యి నామాల ఫలితం ఏ రోజు వస్తుందంటే ఈ రోజు పాసురంలో అమ్మవారు చెప్పింది, నేను నిన్న వెయ్యి నామాలు చదివారు, వెయ్యి నామాలు చదవక్కర్లేదు, ఒక నామం చెప్తాను, ఆ నామం చదివితే చాలు వెయ్యి నామాల తగిలి కలిగిన ఫలితాన్ని ఇస్తుందంట. అంత గొప్పది రామనామం. బాదరాయణుడు గురించి మనం ఒకసారి ప్రస్తావన చేసుకుందాం. బాదరాయణుడు అంటే వాల్మీకి గారు. మన వాల్మీకి గారు నిజంగా చెప్పాలంటే ఒక బోయవాడు. ఆయన నిజంగా మహర్షి కాదు, బ్రాహ్మణోత్తముడు కాదు, ఆయన బోయవాడు. ఆయన ఏం చేసేవాడు? పశువుల్ని సంహరించుకుంటూ వాటిని తింటూ ఆ అరణ్యంలోనే గడుపుతూ ఉండేవాడు మన బాదరాయణుడు. ఆయన పేరు అసలుగా బాదరాయణుడు. వాల్మీకి యొక్క పేరు బాదరాయణుడు అని పేరు.
బాదరాయ.
ఆయనకి వాల్మీకి అని ఎందుకు వచ్చింది? భగవంతుడి కోసం తపస్సు చేస్తే పుట్ట ఆయన మీద వెలిసింది కాబట్టి వాల్మీకము, పుట్టని వాల్మీకం అంటారు. వాల్మీకమును తన మీద వెలిసినట్టు చేసుకున్నాడు కాబట్టి వాల్మీకి అని పేరు వచ్చింది. ఈయన ఏం చేసేవాడంట? ఈయన ఓ రోజు ఒక క్రౌంచ పక్షులను, అంటే జంటగా ఉన్న పక్షుల్ని ఆ యొక్క ఒక చెట్టు మీద చూస్తాడు. చూసిన వెంటనే మంచి మాంసం కలిగిన పక్షి అని ఏం చేస్తాడు? తన బాణం తీసి క్రౌంచ పక్షుల్లో ఒక పక్షిని సంహరిస్తాడు. సంహరించిన వెంటనే ఏమిటి? మరో పక్షి, క్రౌంచ పక్షులు అంటే ప్రేమ పక్షులు, ఇవి ఏం చేస్తాయంట? ఒకటి చనిపోయిన వెంటనే ఇంకో దాయేమో వియోగంతో ఏడుస్తూ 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 అది కూడా చనిపోయిందంట క్రౌంచ పక్షుల్లో. వెంటనే ఈయనకి తెలియని యొక్క ఆందోళన, ఆందోళనలోనే అలా చింతుతూనే ఉన్నాడు, ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశంకి వెళ్ళినా, ఏం చేస్తున్నా క్రౌంచ పక్షులు వాటి బాధే గుర్తొస్తున్నాయి. అలా మంచిగా ఒక రోజు స్నానం చేయడానికి, సంధ్యావందనం చేసుకోవడానికి ఏమో మంచిగా సరయూ నది తీరానికి వెళ్తేనేమో అందులో చేస్తున్న సమయంలో ఆయనకి తెలియకుండానే ఒక మంచి శ్లోకం ఆయనలోనే ఉంచి వచ్చేసింది. వచ్చేసిన వెంటనే ఏమిటి శ్లోకం, అసలు నేను అసలు సంస్కృతం నాకు రాదు, అసలు భాషే రాదు. ఎందుకంటే ఒకప్పుడు రోజుల్లోని అడవుల్లో సంచరించినటువంటి యొక్క బోయవారికి భాష లేదు, లిపి లేని భాష వారి. అసలు భాషే రాని వాడిని సంస్కృతంలోని ఏదో శ్లోకం చదివారు, అసలు ఏమిటి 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 అనుకున్నాడంట. అయితే నారదుడు వచ్చాడు. నారదుడు అన్నాడంటే, ఏంటయ్యా నీకు ఏం కావాలంటే తన వృత్తాంతాన్నంతటిని చెప్పాడు. అయితే ఇలా ఎవరిని కొలవాలి? కోన్వస్మిన్ సామ్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్. నారదుడు అన్నాడంటే మంచి కథ రాయ్యా, కథ రాస్తే నీకు మొత్తం నీ బాధంతా పోతుందంటే, అయితే ఎవరి కథ రాయాలి? కోన్వస్మిన్ సామ్రతం, బాలకాండలో చెప్తారు మొత్తం రామాయణం అంతటిని. కోన్వస్మిన్ సామ్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతు. అయ్యా ఎవడైనా ఉన్నాడా? అసలు ఒకరి కథ రాయాలంటే ఆ కథ రాసేవాడు ఉత్తముడై ఉండాలి. కోన్వస్మిన్ ఎవడైనా ఉన్నాడా? గుణవంతుడు, కశ్య వీర్యవాన్ వీర్యవంతుడు, సత్యాన్ని పలికేవాడు, సత్యాన్ని పది మంది చేత పలికించేవాడు, ఇలా ఎవరైనా ఉన్నారా? ఉంటే అటువంటి వాడిని చెప్పవయ్యా అంటే, అయితే అయ్యా ఓ మహానుభావుడు ఉన్నాడు ఉన్నాడు ఎవరంట? ఒకడు ఉన్నాడు ఈ లోకంలో, ఎవరైనా? రామచంద్రుడు. అటువంటి వాడు మరకలేని తెల్లటి కాగితం వంటి వాడు ఉన్నాడు. ఎవరైనా ఉన్నాడంటే రామచంద్రుడు. అయితే ఈయనకి రామ అనే పదం కూడా తెలియపోయే, ఆయన రామ అనమన్నా రామ అని కూడా అనలేకపోతున్నాడు ఈ బాదరాయణ. ఏమన్నామన్నాడంటే అప్పుడు రామ అనలేకపోతున్నావు కదా, మర అను అయ్యవయ్యా, మర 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 మర, అలా మర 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 కాస్త రామాగా మారిపోయింది. అలా రామనామం ఎంత గొప్పది, అజ్ఞాని కూడానా సులువుగా కలిపేవాడు. అలాంటి ఈరోజు పాసురంలో అంట కృష్ణుణ్ణి విడిచిపెట్టేశారు. ఎందుకంటే ఈవిడ కృష్ణుడి మీద వియోగం కలిగింది. ఎలాగే ఎందుకు ఇంకా అన్నగారు ఎలాగా చేసేస్తాడు పెళ్లిని, ఎందుకంటే కృష్ణుడితో సాంగత్యం ఒకప్పుడు రోజుల్లోని వీళ్ళ అన్నయ్య గారు ఎందుకు లేరు అని కూడా ఈ రోజు పాసుర ఆంతరిక అర్థం ఒకటి ఉన్నదండి. దీన్ని భాగవతంలో కూడా వర్ణించారు. ఏమిటంట మనకి భక్తవత్సల పెరుమాళ్ అని మరో దివ్యదేశం ఉంది. ఈరోజు ఆ దివ్యదేశం కూడా వర్ణించారు. భక్తవత్సల పెరుమాళ్ళలోనేమో స్వామి లోపల దివ్యదేశంలో ఎలా ఉంటాడంట, బలరాముడు, ఇటుపక్కనేమో ఈ రోజు పాసురంలో వర్ణిస్తున్నటువంటి అన్నగారు, ఆయన ఇలా ఇద్దరు చేతుల మీద భుజాల మీద చేతులు వేసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళ అన్నయ్య గారు ఎక్కడికి వెళ్ళారంట? అన్నయ్య గారు లేరు, లేకపోవడం వల్లే కదా పాలు దారలుగా పుడుస్తుంది. వీళ్ళ అన్నయ్య గారు ఎక్కడికి వెళ్ళారంట? కృష్ణుడి దగ్గరికి వెళ్ళారంట. కృష్ణుడి దగ్గరికి ఎందుకు వెళ్ళారంట? ఒకప్పుడు రోజులంట గోకులంలో ఉన్న వాళ్ళందరూ కృష్ణుడిని మోయడానికి పోటీలు పెట్టుకునేవారంట. కృష్ణుడు రేపల్లెవాడల్లోనేమో ఆటాడడానికి, కొండలు ఎక్కడానికి, కృష్ణ పరమాత్మ శుతిమెత్త కా పాదాలు ఎక్కడికి అందిపోతాయని భావించి రేపల్లెవాడల్లో ఉన్నటువంటి కృష్ణుడి స్నేహితులందరూ అనేవారంట, కృష్ణ నువ్వు మాత్రం కొండ ఎక్కకవయ్యా, రాళ్ళు రప్పలు ఇంకా చెట్టులు పుట్టలు ఇవన్నీ నీ పాదాలకు మొత్తం అంతా మట్టి బారిపోతూ ఉంటాయి, మరి పాదాలు కందిపోతాయి. కాబట్టి రోజు రేపల్లెలో కృష్ణుడి స్నేహితులు పోటీ పెట్టుకునేవారు, పరుగు పోటీ అంట. ఇక్కడ పరుగుల పోటీ మీ అందరికీ తెలిసిందే కదా, అందరూ వరుసగా నించుంటారు. అటుపక్కకు వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఓడిపోతారో ఆఖరిని వచ్చిన వాడు ఓడిపోతారు. అయితే ఇక్కడ రేపల్లి వాటిలో ఎలాంటి పోటీలు అంట, ఓడిపోయిన వారు కృష్ణుడిని మొయ్యాలి, గెలిచిన వారు మొయ్యక్కర్లేదు. అయితే వీళ్ళందరూ ఏం చేసేవారంట, కావాలంటేనే రోజు ఓడిపోయేవారంట, అందరూ ఓడిపోయేవారంట, ఒక్కరు గెలిచేవారు కాదంట. ఎందుకు? కృష్ణుడిని మేము మోయాలి, కృష్ణుడిని మేము మోయాలి అని అంత గొప్పగా ఆయన ఏం చేశారంట, దీనికి కథ భాగవతంలో లింకులో ఉంది. కాబట్టి ఈయన వీళ్ళ అన్నగారు ఏం చేసేవారు, కృష్ణుడిని మోయడం కోసం, ఆటలాడటం కోసం ఉదయమే కృష్ణ పరివారానికి, కృష్ణ సాంగత్యాన్ని నందగోపుని ఇంటికి వెళ్ళిపోయారు. అందుకే ఇలాంటి దుస్థితితో మొత్తం పాల దారలు కురుస్తున్నాయంట. కాబట్టి ఎవరిని కుడుద్దామన్నారు? చిన్నతినాల్ తినిలంగై కోమానై చెట్రా. అమ్మా, రాముడికి మనం రామాయణం అంతటిలోని అంతటిలోని ఎక్కడ కోపం వచ్చినట్టు చెప్పనే లేదు. రాముడికి అసలు కోపమే లేదు. ఒకే ఒక్క దగ్గర చెప్పారు, అది ఎక్కడో తెలుసా? కిష్కింధాకాండలోని రాములు వారు ఇలా వెళ్ళిపోయారు, సీతాదేవి ఇలా మన యొక్క ఆంజనేయ స్వామి వెళ్ళి ఇలాగ రామ లంకా దహనం అంతా చేసుకొని మళ్ళా తిరిగి వచ్చి సీతాముద్రికనిచ్చి రావణుడు యొక్క ఈ యొక్క అశోకవనంలోని సీతాదేవి ఇలా చెట్టు దగ్గర ఉన్నది, ఇలా నారవస్త్రులు ధరిస్తూ ఏడుస్తూ ఉన్నది అని చెప్పిన సమయంలో ఈయన సముద్రాన్ని దగ్గరికి వెళ్ళి లంకిద్దామని లంక వైపు చూసినప్పుడు కోపం వచ్చిందంట రాముడికి. ఎందుకు? ఆ లంక అంతటిని ఇక్కడి నుంచి ఈ యొక్క ఈ ధనుష్కోటిలో ఉండి ఇటువైపు నుంచి అటువైపు లంక చూస్తే రావణాసురుణ్ణి ఎటువైపుడైనా ఎలా అయినా ఈ రోజు సంహరించాల్సిందే, నా సీత నుంచి నన్ను దూరం చేశాడనే సమయంలో తప్ప ఆఖరికి రావణుణ్ణి సంహరిస్తున్నప్పుడు కూడా కోపం రాలేదేంటి. ఆ భావన సీతాదేవి అక్కడ ఉన్నదే అనే కోపానికే వచ్చిందంటే రాముడికి కోపం. ఆ ఒక్కసారి తప్ప ఇంకా ఎన్నడూ శ్రీమద్ రామాయణంలో వాల్మీకి కోపం ప్రసక్తే చూపించలేదంట. అయితే ఎంతో సుందరమైనటువంటి మునైతు ఇనై చినత్తినాల్ తెన్నిలంగే కోమానే చెట్ర. అమ్మా, సీతాదేవిని అపహరించుకుపోయినటువంటి ఎంతో అందంగా ఉన్నటువంటి లంకలో రాము రావణాసురుణ్ణి సంహరించడానికి చిరు కోపాన్ని పడినటువంటి రాముడు ఉన్నాడు కదా, అటువంటి రాముని యొక్క మనత్తుక్కినియాని పాడగుం నీవాయితిరవా, అటువంటి కోపం కలిగినటువంటి ఎంతో అందంగా ఉండి సకల గుణాలకి అధిపతి అయినటువంటి రాముడు ఉన్నాడు కదా, అటువంటి రామనామాన్ని తలుద్దాం అని అన్నారంట. దీనికి మరో చిన్న గొప్ప ఉదాహరణ చెప్తానండి. గొప్ప ఉదాహరణ, మాకు విశాఖపట్నంలో శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారిని గొప్ప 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 పండితులు. నిజం చెప్పాలంటే మనం ఏం చెప్పుకున్నా వైష్ణవ కుల యాదవ కులానికి మణి వంటి వాడు మన యొక్క ఈ యొక్క కృష్ణుడు అని చెప్పుకున్నారు. అయితే వైష్ణవానికి మరియు శ్రీమద్ రామాయణకి మణి వంటి వారు ఎవరైనా ఉన్నారంటే అతిశయోక్తి కాదు, అప్పలాచార్య స్వామి వారు అని చెప్పుకోవడంలో అంత గొప్ప రామాయణ ప్రవచనకారులు. ఆయన ఏం చెప్పారు ఒకనాడు ప్రవచనంలో? ఒక దేశం అభివృద్ధి చెందాలంటే రెండే రెండు వాటి మీద అభివృద్ధి చెందుతుంది. ఈ రెండు ఉంటే ఈ దేశం ఏ దేశమైనా అభివృద్ధి చెందుతుంది. ఏమిటది? ఒకటి రామాయణం, ఇంకోటి రామాలయం. ఏ ఊరిలో ఊరు లేని రామాలయం లేని ఊరు ఉండకూడదంట. అటువంటి ఊరు ఉన్నది అంటే అది శ్మశానంతో సమానము అని చెప్పారు. కాబట్టి రామాలయం ఉండడం వల్ల ఏంటంట, రాముడు ఎలా ప్రవర్తించాడో ఆ భావాజాలాలు ఉంటాయంట. ఒకటి రామాలయం, దేశ అభివృద్ధికి మొదటిగా ఉండాల్సింది రామాలయం. అందుకే మన నరేంద్ర మోడీ గారు మంచిగా రామ జన్మభూమి అనే పేరుతోని మంచిగా రామాలయానికి లోకావిష్కృతం చేశారు. అలా మొదటిది రామాలయం. రెండవది ఏంటంట రామాయణం. రామాయణం చదువుతూ ఉన్న ప్రదేశంలో అంట ఎక్కడా అభిక్షాలు ఉండవంట, మొత్తం అంతా సుభిక్షమే కలుగుతూ ఉంటుందంట రామాయణం చదవడం వల్ల. కాబట్టి అంత గొప్పది రామాయణం, రామ కథ శ్రవణం, రామగానం. కాబట్టి అమ్మా అటువంటి రాముని యొక్క గొప్పతనాన్ని పాడుదాము. మనత్తునాయే పాడవం. అమ్మా రాముడి నామాన్ని, కృష్ణుడి నామాన్ని విడిచిపెట్టేద్దాం, నీ కొరకై రాముణ్ణి పాడుదామమ్మా. నీ వాయి తిరవాయ్ అమ్మా, ఇప్పుడేనా నీ యొక్క దర్వాజా, నీ యొక్క ద్వారాలను బయటికి తెరుస్తావా? నీ వాయి తిరవాయ్ ఇనిత్తియాన్ ఎజిందిరాయ్ ఈదన్న పేరురకం. అమ్మా ఇకనైనా ఎజిందిరాయ్ నువ్వు లేచి మా ఈ యొక్క ద్వారాలు తెరిచి ఈదన్న పేరు రకం. అమ్మా మంచిగా పెద్ద నిద్ర కలిగిన దానా అన్నారంట. నిద్రలో కూడా పెద్ద నిద్రలు చిన్న నిద్రలు ఉంటాయా అంటే తప్పకుండా ఉంటాయండి. ఎందుకు? చిన్న నిద్ర అనుకోండి, చూడండి కొన్ని మంది ఉంటారు ఐదు నిమిషాల్లో పడుకుని పోతారు, ఐదు నిమిషాల్లో లేచిపోతూ ఉంటారు. ఓ చిన్న శబ్దం వినబడనియండి, క్లాక్ నుంచి వచ్చే చిన్న గడియ శబ్దం వచ్చినా లేచిపోతూ ఉంటారు. అది చిన్న నిద్ర. పెద్ద నిద్ర అనుకోండి, మొన్న పాసురంలో చెప్పారు కదా కుంభకరణన్ అని, బల్లాలతో గుచ్చిన, కత్తులతో పొడిచిన, ఆ శబ్దాలు చేసిన లేవని నిద్ర పెద్ద నిద్ర. కాబట్టి అటువంటి పెద్ద నిద్ర కలిగిన దానా ఇలెత్త ఇలైత్తారుం అరిందేలోరెంబావాయ్. ఓ అమ్మా ఇకనైనా నీ యొక్క ద్వారపు తలులు తలుపులు తెరిచి మాతోని పాడుతూ మాతో మాట్లాడుతూ నీ పెద్ద నిద్రను విడిచిపెట్టి మా అందరితో మనమందరం పరై అనే వాయిద్యం పొంది శ్రీరామనామాన్ని తలుచుకుంటూ భగవంతుడి యొక్క దివ్య సన్నిధికి చేరుకుందాము అని ఈరోజు పాసురంలో మరొక గోపికను లేపుతున్నారు ఆండాళ్ తల్లి. స్వోచ్ఛిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణు చిత్తతనూజాయ గోదాయే నిత్యమంగళం. కర్కడే పూర్వఫల్గుణ్యాం తులసీకానురోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదా వందే శ్రీరంగనాయకి. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి సౌజన్యంతోని మనం పన్నెండవ రోజు తిరుప్పావై గుణానుభవ కార్యక్రమంలోని స్వస్తి చెప్పుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అయ్యా.